మరిన్ని వీడియోల కోసం మా Amaravati Galam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ నొక్కండి.
త్వరలో ఎన్నికలు జరగబోతున్నాయి కదండి, ఏలూరు ఏ విధంగా ఉండబోతుంది?
ఏలూరు ఇప్పటికే నాశనం అయిపోయిందండి. ప్రజెంట్ ఉన్న ఎమ్మెల్యే ఆళ్ళ నాని గారు ఎప్పుడు కూడా ఆయనకి ఎవరికీ కనపడ్డు. ఎందుకంటే ఒక పేదవాడు వెళ్ళి ఆయన కలవాలంటే నాలుగు డోర్లు ఉంటాయి. నాలుగు డోర్లు పక్కన పెట్టండి, ఫస్ట్ ఒక యాక్టర్ ఉంటాడు, ఏమ్మా ఎందుకు వచ్చారని అడుగుతారు. ఇలా సమస్య అని అనుకోండి పక్కన కూర్చో ఉంటాడు. తర్వాత ఒక డాక్టర్ వస్తాడు, లేదమ్మా వెళ్ళిపోమని చెప్తాడు. ఆయన ఎవరికీ కనపడ్డండి. ఆయనకి ప్రజలకి అందుబాటులో లేని వ్యక్తి ఎవరనంటే నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు ఒక ఆళ్ళ నాని ఒకడేనండి. ఇతనికి ఏంటంటే ఒక పేరు కూడా ఉందండి, ఇతను మన జగన్మోహన్ రెడ్డి గారికి బినామీ అంట. ఈయన ఏమి పట్టించుకోడు, ఏలూరు అభివృద్ధి అనేది శూన్యం, ఈయన ఎవరికి దొరకడు. అసలు పేదవాడు వెళ్తే ఏదైనా సమస్య చెప్పుకోవాలంటే దొరకడు. ఇప్పుడు ఏంటంటే ఎలక్షన్ టైం కాబట్టి ఇప్పుడు వచ్చి ఇలా ఇలా కొడతాడండి ఈయన, ఇలాగని ఇలా కొడతాడండి, నీకున్నానంటే ఆడు అయిపోయినట్టానండి. ఆ టైప్ మనిషి అండి అతను. ఇతను ఏంటంటే రెండు జూట్ మిల్లు మూసేశారండి. పేదవాళ్ళు రెండు జూట్ మిల్లు కానీ సుమా రమారమిగా మూడు వేల మంది కుటుంబాలు ఆధారపడి ఉన్నాయి. కనీసం ప్రభుత్వంతో మాట్లాడి దానికి తగిన రాయితీ ఇచ్చి ఆ జూట్ మిల్లు కూడా నిలబెట్టలేరండి. అలాంటి అసమర్థ ఎమ్మెల్యే ఎవరైనా అంటే ఒక ఆళ్ళ నాని ఒకడేనండి. కాబట్టి గతంలోని బడేటి కోట రామారావు గారు గెలిచారండి రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది, ఎంతో అభివృద్ధి చేశాడండి. రోడ్డు వైండింగ్ అని ఏదైనా సరే. ఈ రోజు ఆళ్ళ నాని గారి ఇంటికి వెళ్ళడానికి కూడా ఈ రోడ్డు వేసింది బడేటి బుజ్జి గారండి. ఆయన ఇంటి దగ్గర లో బ్రిడ్జి ఉంటుందండి ఇంటికి వెళ్ళాలంటే, ఆ బ్రిడ్జి కూడా అసమర్థ ఎమ్మెల్యే ఎవరంటే ఒక ఆళ్ళ నానేనండి. ఇంకా చెప్పండి సార్, మీరు ఇంకేమైనా అడుగుతారు? ఈయన పేపర్ వర్క్ అండి, సాక్షిలో యాడ్ చేస్తారండి. ఏది సంక్షేమ పథకాలు చేసామో నవరత్నాలు, నవరత్నాలు కదా నవ గులకరాళ్ళు అండి. ఎవరికి ఏం చేసింది ఏమి లేదండి. ఇతను ఆళ్ళ నాని అన్న వ్యక్తి కరోనా టైంలో ఎవరికే కనబడలా. వైద్య ఆరోగ్య శాఖ మంత్రి కరోనాలో చాలామంది వైద్యం అందక చనిపోయారు. కేంద్రం ఇచ్చే యాభై వేల రూపాయలు చనిపోతే యాభై వేల రూపాయలు కూడా వాడుకున్న వ్యక్తి అండి ఈయన. ఏమంటే ఇతను వింత వ్యాధి ఒకటి వచ్చింది ఏలూరులో, దానికి కూడా ఈ రోజుకి ఏమైందో తెలియదు. రెడ్ క్రాస్లో వంద కోట్ల అవినీతి జరిగింది, పెద్ద పేపర్లు వచ్చింది, అదేదో తెలియదు. అలాగే అండర్ గ్రౌండ్ డ్రైనేజ్లో పెద్ద అవినీతి జరిగిందని తెలియదు. అలాంటి ఎమ్మెల్యేని గెలిపించినందుకు ప్రజలు నెత్తినోరు కొట్టుకుంటున్నారండి. రేపొద్దున రానున్న రోజుల్లో ఆయనకి సరైన గుణపాఠం చెప్పి బడేటి రాధాకృష్ణ గారిని ముప్పై నలభై వేల ఓట్ల మెజార్టీతో గెలిపించడానికి సిద్ధంగా ఉన్నారండి.
ఎన్నికలు జరగబోతున్నాయి కదండి, ఎవరికి బాగుంటుంది ఏలూరు నియోజకవర్గం?
ఏలూరులో అయితే ఎవరి నోటి ఉన్నా సరే బడేటి కుటుంబం విషయమే చెప్తారు. ఎందుకంటే గత నాలుగు తరాలుగా తండ్రి తాతల కాడ నుంచి వాళ్ళ అన్నయ్య కాడ నుంచి కూడా బడేటి ఫ్యామిలీ ఏలూరుకి ఎంతో సేవ చేసింది. ఏలూరులో చెప్పుకోదగ్గ ప్రతి విషయంలో కూడా రోడ్ల అభివృద్ధి కానివ్వండి, మున్సిపాలిటీ డెవలప్మెంట్ కానివ్వండి, మనకి వాళ్ళ తాతగారు హయాంలో జిల్లా హెడ్ క్వార్టర్గా ఉంటా కానివ్వండి, మరి ఆ పంపుల చెరువు కానివ్వండి, తాతగారు తండ్రి గారి హయాంలో మరి వీధి లైట్లు వీధి కుళాయిలతో సహా మరి చరిత్ర ఏపించిన చరిత్ర గల కుటుంబం బడేటి కుటుంబం. మరి స్వర్గీయ బడేటి బుజ్జి గారు కూడా రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా కూడా ఏలూరుని అభివృద్ధి పరిచినట్టుగా ఏ రాష్ట్రంలో కూడా ఏ ఏ టౌన్ని కూడా అంత ఇదిగా అభివృద్ధి పరచలేకపోయారు. మరి ఇంత కంజెస్టెడ్గా ఉన్న ఏరియాలో గత పదిహేను సంవత్సరాలుగా నాని గారు చేసినప్పటికీ ఏ రోజు కూడా ఒక రోడ్డును కూడా బాగు చేసిన చరిత్ర అయితే వాళ్ళకి లేదు. ఇక్కడ ఫ్యామిలీ చరిత్ర ఉంది, ప్రజల పట్ల అభిమానం ఉంది, ప్రజలను గౌరవించే వ్యక్తులు బడేటి కుటుంబం కాబట్టి బడేటి చంటి గారిని ప్రజలందరూ కూడా ఆదరిస్తున్నారు. ఎందుకంటే రెండు వేల పంతొమ్మిది లోపు, పద్నాలుగు పంతొమ్మిది లోపు మరి ఈ రోజున ఉప ముఖ్యమంత్రిగా చేసిన ఆళ్ళ నాని గారి ఇంటికి వెళ్ళే రోడ్ని అభివృద్ధి పరిచింది బడేటి బుజ్జి గారు. అయితే మరి ఆ రోడ్లో ఉన్న చిన్నపాటి కావేజీని కూడా ఆయన నిర్మించుకోలేకపోయారని ప్రజలందరూ కూడా హేళన చేస్తున్నారు. ఎక్కడో ఊరవతల పానింగ్ వెళ్ళే దారిలో మరి డంపింగ్ యార్డ్ వేస్తే ఆ పానింగ్ గ్రామస్తులు ఊర్లోకి వెళ్ళేటప్పుడు ఆ స్మెల్తో పాటు మరి ఏదైతే విపత్తులు వచ్చినప్పుడు, ఫ్లడ్స్ వచ్చినప్పుడు దారి లేకుండా అక్కడ ఏరు సెలయే పొంగుతున్నప్పటికీ అక్కడ పట్టించుకోపోతే కొత్తగా బ్రిడ్జి నిర్మాణం చేయగలిగిన ఘనత బడేటి బుజ్జి గారిది. అయితే ఊర్లో వాళ్ళ ఇంటికి వెళ్ళి వెళ్ళే శనివారపేట కావేజీని కూడా వేసుకోలేని ఘనత మరి ఆళ్ళ నాని గారిది. మరి నాని గారు ఏ మొహం చూసుకుని మరి ప్రజల్లోకి వస్తున్నారు? గత ఐదేళ్ళుగా బడేటి చంటి గారు ప్రజా సమస్యల మీద అన్ని డివిజన్లు అన్ని గడపలు తొక్కితే మీరు అధికారంలో ఉండి ఏ వీధిలో తిరగగలిగారు? ఇప్పుడు మళ్ళీ కొత్తగా ఐదేళ్ళకి ఎలక్షన్ వచ్చేసరికి మళ్ళీ రోడ్ల మీదకి వస్తే మీ వెనకాల మనుషులు కూడా తిరగడానికి సిగ్గుపడుతున్నాడు. బడేటి చంటి గారు వెనకాల తిరిగే ప్రతి మనిషి చాలా గర్వంగా తిరగలుగుతున్నారు. మా మనిషి, మా బడేటి కుటుంబం, ఆయనతో మేము ఉంటే మాకు సమాజంలో గౌరవం ఉంటుందని చెప్పి ప్రజలు కూడా తిరుగుతున్నారు. మరి మీ దగ్గర ఉన్న నాయకులు కూడా తల దించుకుని మా దగ్గరికి వస్తున్నారంటే మరి మీ చరిత్ర ఏంటో తెలుసుకోవాలి. ఏలూరులో నలభై వేల పై చిలుక మెజార్టీతో బడేటి చంటి గారు గెలవబోతున్నారు.